క్రీస్తు వారి పోలిక నీలో ఉంటే ఆయన దీనుడు. ఆయన అనుకుంటున్నాడు, నేను దీనుడు కనుక నీవు దీనత్వం ఉండాలి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ విషయమై పోట్లాడేవారు ధన్యులు అన్నాడా? జగడాలు అంటున్నావా? మారు మనసు అంటే క్రీస్తు స్వరూపులకు ఎదగాలి. కనుక ఆయన అంటున్నాడు, నీతి కొరకు ఆకలి నీకుంటే ఇవన్నీ వస్తాయి నీకు. మొదట నీతి కొరకు ఆకలి అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుడై ఉండి నన్ను వెతుకుతూ వచ్చాడు. నన్ను రక్షించిన తర్వాత నేను ఆయనకు నమ్మకంగా బ్రతుకుతూ ఈ లోకంలో ఉన్నంతకాలము ఆయన తోటలో పనిచేస్తే ఒక దినాన్ని నా కొరకు ఏర్పరిచినారు. ఆయన ఉన్న స్థలంలో నేవుండులాగున మరలా వచ్చిన తీసుకెళ్తానికి ఆయన నాకు ఇల్లు సిద్ధపరుస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళాలి. ఎంతమందికి ఉన్నాయి ఆశలు నాకు తెలియదు. వంద చేతులు ఎత్తుతారు ఎత్తమంటే, కానీ హృదయంలో ఎలాంటి ఆశలు ఉన్నాయి? దేవునితో ఉండాలి. నీవు ఉండాలంటే మొదట నీవు దేవునికి అప్పగించి సిలువేయించుకోవడానికి ఇష్టపడతావా? ఆయన పడిన గాయములు పడిన ఆ ప్రక్కకి వెళ్ళటానికి ఎంతమంది ఇష్టపడతారు? గాయపడిన ప్రక్కకి వెళ్ళటానికి ఎంతమంది ఇష్టపడతారు? ఏమండి ఇష్టపడతారా? ఒక దెబ్బ కొడితే, లేక ఒక్కరు కొట్టినక్కలు ఒక్కరు ఒక మాట అంటే మళ్ళీ నాలుగు రా నాలుగు రకాల జీవితమే వాళ్ళకి మాట సమాధానం జీవితమే. ఎలాగా దేవునితో ఉంటావు నువ్వు? ఆయన పరిశుద్ధుడు, నష్టము కలిగిన మాట తప్పడు. నీ నోరు తెరవడానికి అవకాశం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ నోరు తెరిచావా నీ ప్రక్కన నీ స్నేహితుడు ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్తావు. నోరు మూసుకున్న ఆత్మ విషయం నేను దేవుడు నన్ను ప్రేమించి నా కొరకు, ఆయన ఎవరు? సర్వాధికారి. ఆయన నోరు తెరిస్తే చాలు, ఏదాగదు. ఆయన రేపు దిగిపోతున్నాడు, కొండ మీద దిగితే ఆ పర్వతములు నీరుగా మారిపోబోతున్నాడు. ఎంత మహోన్నతుడైన దేవుడు నీ కొరకు నోరు మూసుకుని నీ లోకంలోకి వచ్చాడు. అన్నిని సృష్టించిన సృష్టికర్త ఏమీ లేని వాడిగా నీ కొరకు వచ్చాడు. నేను వెతుకుతూ వచ్చాను. కనుక ఏమన్నా చూస్తున్నా, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి. కనుక ఎవరి సొత్తు? నిజమే, యేసుప్రభు సొత్తు అయితే యేసుప్రభు స్వభావం రావాలి నాకు. నీకు ఏదైనా నష్టమైనా మాట తప్పకూడదు. నేను నాకు ఒక ఫోన్ కబురు వచ్చి ఫోన్ చేశారు పొలాలండి, అయ్యా మీ చేలో మట్టి తోలుతున్నారు రండి అని. వెళితే ఏమవుద్ది, చేలో మట్టి తోలితే జగడం ఆడాలి, చేను పోతుంది. వెళ్ళాను, నుంచి నేను అంతా తోలుతున్న చూశాను. ఒకటి చెప్పాను, మీకు ఏది న్యాయమో చేసుకుని నేను చేశాను, అవసరం లేదు. ఎందుకంటే ఒక మాట అన్నాను, నాకంటే పితరులు చాలామంది ఇక్కడ నుండి వెళ్ళిపోయారు, నేను కూడా వెళుతాను, కనుక ఇది నాది కాదు, మీ ఇష్టం. ఓర్చుకోవాలి, నష్టం కలిగినా ఓర్చుకోవాలి. యేసు ప్రభు తను తాను నష్టపరుచుకున్నాడు నీ కొరకు. నష్టపరుచుకున్నాడా లేకపోతే లాభం కొరకు వచ్చాడా? నీ నుండి ఏమైనా వ్యాపారం చేయడానికి వచ్చాడా ప్రభు? కనుక నిన్ను ప్రేమించి నీ కొరకు తను తాను ఏమయ్యాడు? బలిపీఠం మీద వధింపబడినాడు. సహోదరుడు, జ్ఞాపకం చేసుకో. ఆ ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు నువ్వు ఆయన్ని సేవిస్తానికి మొదట నీకు నీతి కొరకు ఆకలి కావాలి. నీతి కొరకు ఆకలి ఉన్నప్పుడు లోకంలో ఉన్న దాన్ని బయటకు నుంచి బయటకు వస్తావు. దాని నుంచి బయటకు రాకుండా నువ్వు దేవుని సేవించలేవు. లోకాన్ని దేవుని సేవించే మనుషులు పనికిరాడు. ప్రియ సోదరుడా, చాలామంది రెండు విధాలుగా ఉంటూ ఉంటాము. ఇటు లోకము కావాలి, ఇటు దేవుడు కావాలి. ఆయన ఏమన్నా అంటే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి జీవించండి మీరు అన్నాడు. ఏ మనిషి అయితే దేవుని రాజ్యంలో ఉండాలని ఆశిస్తాడో అతడు ఈ లోకంలో నీతిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పిన మాటలు, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులనడి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. లేక లేవి కాండంలో ఆ మాట వ్రాయబడింది, తీయొద్దులండి. లేవి కాండంలో ఆ మాట అంటారు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అంటే మన జీవితంలో ప్రభు దగ్గరికి రాకమునుపు మన తల్లిదండ్రుల రక్తం నా పాపం మనలో పెరుగుతూ మనం పాపులము, ఆ రక్తం మనలో ఉంది. దాన్ని బట్టి మనము ఆయన రెక్కల నుండి ప్రక్కకు వెళ్ళినాము, శత్రువుకు అప్పగించుకున్నాము. లోక ఆకర్షణ మునిగిపోయి శత్రు చేత కొట్టబడి పాపంలో నరకముకు సమీపంగా ఉన్నాం. ప్రభు చెప్పిన పాపమునకు జీతము మరణము. ఈ పాపమునకు జీతం మరణము. మనం మరణించవలసినగా ఆయన ప్రభు అయిన క్రీస్తు వారు మనం మరణించడానికి ఇష్టపడక ఆయన లోకంలోకి వచ్చి తను మరణించి మరణాన్ని జయించి తిరిగి లేస్తూ నిన్ను లేపినారు ఆయన. ఆయన రక్తంలో నిన్ను కడిగినారు ఆయన. నీవు నేను ఆయన రాజ్యంలో ఉండాలని ఆశ ఏదో సువార్త ప్రకటించి వెళ్ళటం కాదు, ప్రతి మనుషుడు రక్షింపబడాలి. ఏ మనుషుడు నరకంలో ఉండటానికి దేవుని యొక్క ఉద్దేశం ఇష్టము కాదు. కలిగిన శిష్యులను పోగు చేసుకుని నేను మీ కొరకు వచ్చినాను, నేను మిమ్మల్ని మనుషులను పట్టుదలగా చేస్తాను, మీరు వెళ్ళండి, సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి, రోగులను స్వస్థపరచండి, నేను మీ వెన్ను వెంట ఉంటానని సెలవిచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని అంటున్నాడు, ఇదిగో ఈ లిస్టులో మీరు ఉండకపోతే మీరు పనికిరారయ్యా. మొదట నా కొరకు మీరు వెళుతుండగా లోకం నన్ను ద్వేషించింది కనుక మిమ్మల్ని కూడా లోకం ద్వేషిస్తుంది. కనుక మీరు లోక సంబంధులు కాదు కనుక సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి, మీ సిలువనెత్తుకోండి, నన్ను వెంబడించండి. ఇది క్రైస్తవ జీవితం. భక్తి కొరకు ఆశించిన మనుషుడు శ్రమలు, శోధనలు, ఇరుకులను అనుభవించడానికి ఇష్టపడాలి. ఎందుకంటే నీవు నేను బలహీన శరణం ఉన్నాం కనుక ఆయన మార్గము ఆయన క్రీస్తు వారి వైపు చూడాలి, సిలువ వైపు చూచు. ఆయన వైపు చూసినప్పుడు ధైర్యం ఉంటుంది. ఈ సిలువను ఎత్తుకున్న మనుషుడు లోకాన్ని చూడలేడు. శ్రమలను నిందలను అనుభవించే మనుషుడు వ్యర్థత్వాన్ని ప్రేమించడు. తన గురి ఒకటే, నేను క్రీస్తుతో ఉండాలి. ఏ విధము చేతనైను ఈ సత్యం నుంచి జీవి బ్రతికింపబడి ఆయన వెంట వెళ్ళి ఆయన రాజ్యంలో ఉండాలి. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నిన్నను పిలిచిన తర్వాత విడిచిపెట్టేవాడు కాదు. మీరు నేను రక్షించాను, మీ ఇష్టమని అనలేదు, నా కొరకు జీవించండి, అయితే నా స్వభావంలోకి రండి. క్రీస్తు వారి స్వభావంలోకి వచ్చిన మనుషుడు లోకంలో ఆయన వల్ల జీవిస్తాడు. ఆయన పడిన ఎక్కిన సిలువ నీవు ఎక్కడానికి, ఆయన గాయపరచబడిన ప్రక్కకు నువ్వు వెళ్ళటానికి ఇష్టపడతావు. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసునా? ఏమంటాడు? నా శోధనలో నాతో కూడా, ఇరవై రెండవ అధ్యాయంలో కస్వార్త ఇరవై రెండవ అధ్యాయంలో ప్రేసోదర చూడండి, ఇరవై ఎనిమిదవ వాక్యం, నా శోధనలో నాతో కూడా నిలిచిన వారు మీరే.
నా శోధన నాతో కూడా నిలిచి ఉన్నవారు కనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్లుగా నా రాజ్యములో నా బల ధనపానము పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఉండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేను మీకు రాజ్యమును నియమించుచున్నాను.
నా బల దాన పానములు పుచ్చుకొని నా శోధనలో నాతో కూడా నిలిచిన వారు మీరే. నేను శోధింపబడినాను, నేను నా ప్రాణం పెట్టినాను, నేను నిందలు భరించాను, అవమానాలు భరించాను. ఎందుకంటే నా తండ్రి దగ్గరనే కూర్చోవాలి. నా తండ్రి దగ్గర నుంచి వచ్చాను, మళ్ళీ నా తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే నా తండ్రి ఇష్టం నేను నెరవేర్చాలి. ఆయన పని నేను చేసినాను కనుక నాకు నా తండ్రి రాజ్యం సిద్ధపరిచినారు. ఎక్కడ ఆయన చిత్తం నెరవేర్చినాడు ప్రభువు.